Welcome to just a minute Jesus. కీర్తన నూట పంతొమ్మిది నలభై ఏడు. నీ ఆజ్ఞలను బట్టి నేను హర్షించెదను, అవి నాకు ప్రియములంటూ కీర్తనాకారుడు దేవుని యొక్క నామాన్ని ఘనపరుస్తూ ఉన్నాడు. మొదటి కీర్తనలో కూడా యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందిస్తూ దీవారాత్రము దాన్ని ధ్యానించేవాడు ధన్యుడు. ఎందుకంటే దేవుని యొక్క వాక్యమును బట్టి, ధర్మశాస్త్రమును బట్టి, ఆజ్ఞలను బట్టి నిత్యము భక్తులు సంతోషించేవారుగా ఉన్నారు. ఎంత ధ్యానం చేస్తే, ఎంతగా దేవుని వాక్యమును వెతికితే అంత గొప్ప ఆనందము, మహానందముగా మార్చబడే గొప్ప అవకాశాన్ని దేవాదేవుడు అనుగ్రహించడం జరిగింది. అందుకే అపోస్తలుడైన పౌలు కూడా ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడనే గొప్ప మాటను తెలియజేయటం జరిగింది. శ్రమైన, కష్టమైన, దుఃఖమైన, వేదనైన ప్రతి సందర్భంలో కూడా దేవుని యొక్క వాక్యమును బట్టి హర్షించే విధముగా ప్రతి విశ్వాసి ఎదగాలని కీర్తనకారుడు తెలియజేస్తా ఉన్నాడు. దేవుడు మనకును అట్టి కృప అనుగ్రహించును గాక. ఆమేన్.